నా పేరు హర్షిత. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. గివింగ్ బ్యాక్ టు సొసైటీ వాళ్ళు నాకు 10th క్లాస్లో 593 వచ్చినందుకు ₹10,000 చెక్ ఇచ్చారు. అండ్ మా డాడీ హెడ్ కానిస్టేబుల్, పేరు కోటేశ్వరరావు. అండ్ వాళ్ళ సపోర్ట్ అండ్ మా టీచర్ సపోర్ట్ వల్లే మంచి మార్క్స్ వచ్చినాయి. And thank you to Giving Back Society.
నాకు Giving Back to Society organization తరఫున ఎవరైతే 10th క్లాస్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ చేశారో సో అటువంటి వాళ్ళకంతా కూడా ఎంకరేజ్మెంట్గా సపోర్ట్ చేయడం, ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు హర్షిత అమ్మాయి ఇప్పుడు 593 out of 600 తీసుకొచ్చింది. ఒకసారి చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. దీంతో పాటు ఇటువంటి Giving Back to Society organization establish చేసి దీనికి ఇటువంటి స్టూడెంట్స్ని ఎంకరేజ్మెంట్ చేయడం వల్ల భవిష్యత్తులో మంచి మట్టిలో మాణిక్యాలంతా కూడా వెలికి తీసి వాళ్ళకి సపోర్ట్ చేయడం ద్వారా సొసైటీకి ఎంతో మేలు జరుగుతుంది. So appreciate Giving Back to Society organization for taking this initiative.